Welcome to V News Local. జమ్ములో వర్ష బీభత్సం, ముప్పై మంది మృతి. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో బుధవారం భారీ ఎన్కౌంటర్. ఈ ఘటనలో నలుగురు మావోయిస్టులు మృతి. చైనాను మేము నాశనం చేయగలం, బహిరంగంగా బెదిరించిన ట్రంప్. రెండు అగ్రదేశాల మధ్య పెరుగుతున్న ఘర్షణ. హిందూ మహాసముద్రంలో కూలిపోయిన స్పేస్ ఎక్స్ రాకెట్ ఇండియాకి ప్రమాదమా? యూపీఏ ప్రభుత్వంలో ప్లానింగ్ కమిషన్ సభ్యురాలుగా పనిచేసిన సైదా హమీద్ బంగ్లాదేశీ రోహింగ్యా అక్రమ వలసదారులను భారత్లో నివసించడానికి అనుమతించాలని వాదిస్తున్నారు. ప్రాంతీయ వార్తలు. మెదక్ జిల్లా మూడు వందల మంది విద్యార్థినులను రక్షించిన రెస్క్యూ టీం. మెదక్ జిల్లా రామాయంపేటలో మహిళా డిగ్రీ కాలేజీ వరదలో మునిగిపోయింది. దీంతో మూడు వందల మంది విద్యార్థులు వరదలో చిక్కుకుపోయారు. తక్షణమే స్పందించిన రెస్క్యూ టీం రంగంలోకి దిగి విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. హైదరాబాద్ నుంచి నిజామాబాద్, నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వైపు రాకపోకలు బంద్. నార్సింగి వద్ద హైవేపై భారీగా చేరిన వరద నీరు, చెరువును తలపిస్తున్న నేషనల్ హైవే. కామారెడ్డి జిల్లాను ముంచెత్తిన వరదలు. దీంతో కామారెడ్డి జిల్లాలో రేపు పలు విద్యా సంస్థలకు, ఆఫీసులకు సెలవు ప్రకటించిన అధికారులు. కామారెడ్డి వద్ద రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. దీంతో కామారెడ్డి, నిజామాబాద్ వైపు వెళ్లే అన్ని రైళ్లను నిలిపివేశారు. మహబూబాబాద్ జిల్లా కురవి శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం ఆలయ ఉద్యోగి జగన్ బ్యాంక్ ఖాతా నుంచి బుధవారం సైబర్ నేరగాళ్లు గంటల వ్యవధిలోనే ఇరవై లక్షల రూపాయలు కొట్టేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా బుధవారం ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. తమ కూతుర్ని వేధిస్తున్నాడని యువకుడికి దేహశుద్ధి. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నపల్లి గ్రామంలోని బిట్స్ కాలేజీలో బీటెక్ అమ్మాయిని వేధిస్తున్నాడని క్యాంపస్లోనే బానోత్ అంజిరామ్ అనే యువకుడికి దేహశుద్ధి చేసిన అమ్మాయి తల్లిదండ్రులు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల ప్రజలు వారి గ్రామంలో వర్షాల కారణంగా ఎవరు బయటకు వెళ్ళరాదు. వ్యవసాయ పనులకు కానీ, చేపలు పట్టుటకు కానీ, పశువులను తీసుకొని కానీ ఎవరు వెళ్ళరాదని కొత్తగూడెం మండల తహసీల్దార్ తెలిపారు. నిరంతరం పెట్రోలింగ్ కొనసాగించాలి. వరంగల్ గణేష్ మండపాల ఏర్పాటు చేసిన ప్రాంతాల్లో నిరంతరం పెట్రోలింగ్ నిర్వహించాలని వరంగల్ సిపి సన్ప్రీత్ సింగ్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. కామారెడ్డి వరద బాధితులు అధైర్యపడొద్దు, అండగా ఉంటాం, కేంద్ర మంత్రి బండి సంజయ్. గురుకుల విద్యార్థులకు శుభవార్త, రోజు తల్లిదండ్రులతో మాట్లాడుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ఉండే విద్యార్థులకు శుభవార్త చెప్పింది. ఇకపై వారు ప్రతిరోజు తల్లిదండ్రులతో మాట్లాడుకునేందుకు అవకాశం కల్పించింది. దీనికోసం ఫోన్ మిత్ర కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. మహబూబాబాద్ ఆకేరు వాగులో దూకి వ్యక్తి ఆత్మహత్య. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం వీరారం గ్రామంలో బుధవారం విషాదం చోటు చేసుకుంది. మానసిక ఆరోగ్యంతో బాధపడుతున్న మున్నేష్ అనే యువకుడు ఆకేరు వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
ఇందిరమ్మ ఇండ్ల పథకం అమల్లో ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని housing corporation M D V P Gautam హెచ్చరించారు. అక్రమాలకు పాల్పడే వారికి జైలు శిక్ష తప్పదని అన్నారు. వర్షాలతో ప్రజలు అల్లాడుతున్నా ప్రభుత్వానికి పట్టింపు లేదు అన్న కేటీఆర్. తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదలు ప్రజల జీవితాలను అతలాకుతలం చేస్తున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సహాయ చర్యలు చేపట్టాలని B R S working president K T R demand చేశారు. లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన ఉత్తమ ఉద్యోగి. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం ఉపాధి హామీ ఇంజనీరింగ్ కన్సల్టెంట్ పరశురాములు కింది ఉద్యోగి నుంచి లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు. ఇవి ఈరోజు వార్తలు. నమస్కారం. V news local వార్తలు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని షేర్ చేయండి. అంతేకాదు, ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగాల నోటిఫికేషన్లను మా V news local యాప్లో చూడండి. వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి ఇన్స్టాల్ చేసుకొని సైన్ ఇన్ అవ్వండి. Thank you. V News Local.